Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 2వ అధ్యాయము 12వ వచనము. మనం ఇలాంటి కార్యములను ఎన్నడను చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. ఇలాంటి కార్యములు ఎన్నడూ కూడా చూడలేదని కొంతమంది చెప్పుకుంటున్నారండి. ఏంటి ఈ సందర్భం అంటే, యేసుక్రీస్తు వారు కపెర్నహూముకు వచ్చినప్పుడు మరి ఆయన ఇంట ఉన్నాడని కొంతమంది విన్నారు, తెలుసుకున్నారు. మరి అనేకులు ఆయనకి ఇంటి వద్దకు వచ్చి మేలులు పొందుకుంటున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు. దేవుడు వారి పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యములు చేస్తున్నాడు. మరి ఆ స్థలములోనికి ఒక పక్షవాతం కలిగిన వ్యక్తి వచ్చాడు. మరి అతనిని కూడా ప్రభువు బాగు చేశాడు. ప్రియమైన వర్లారా, వారి యొక్క పాపములు క్షమించాడు. మరి అతను అందరిలోనే మరి బాగుపడ్డాడు, స్వస్థత పొందుకున్నాడు, శుద్ధుడిగా మార్చబడ్డాడు. అందరి ఎదుట నడుచుకుంటా వెళ్ళిపోయాడు. మరి అక్కడున్న వారందరూ కూడా యేసుక్రీస్తు వారు చేసిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యములను చూసి మరి ఎంతగానో విభ్రాంతి నొంది, ఇలాంటి కార్యాలు ఎన్నడూ కూడా మేము చూడలేదే అని చెప్పుకుంటూ ఆ ప్రభువుని, ఆ దేవాది దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. ఈ ఉదయకాలం ముందు ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎక్కడైనా దేవుని గురించి ఒక కార్యము మనం చూచినప్పుడు, ఎవరైనా చెప్పుకుంటున్నప్పుడు, వింటున్నప్పుడు ఇది దేవుని మహిమ అయితే ఆ దేవాది దేవుణ్ణి మహిమపరచాలి. చూడండి, వేరే వాళ్ళకి స్వస్థత వచ్చింది, కానీ చూచిన వారు ప్రభువుని మహిమపరిచారండి. కాబట్టి నీ చెవి దాకా రావచ్చు, నీ కంటి దాకా రావచ్చేమో. ప్రతి ఒక్కరు కూడా ప్రభువు చేసిన కార్యములను బట్టి ఆ ప్రభువుని మహిమపరిస్తే ఆ కార్యములు నీ జీవితంలో కూడా జరుగుతాయి. దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే ఆయన వారి పట్ల వీరి పట్ల కదా, అందరి పట్ల అద్భుతాలు చేసే దేవుడని. కావున మరి దేవుని కార్యాలు ఎన్నడూ చూడలేదని వాళ్ళు చెప్పుకుంటూ ప్రభువుని మహిమపరచడం మొదలుపెట్టారు. కావున దేవుని కార్యములను బట్టి దేవుణ్ణి ఘనపరచాలి. ఘనపరచేవాడిని, అంతేగాని దేవుని చేసిన కార్యాలని సందేహించకూడదని ఆనాటు పరిసయ్యులు, సద్దుకయులు, శాస్త్రులు చేసిన పనదే. దేవుడు చేసిన కార్యాలని సందేహించారు. అలా సందేహిస్తే ప్రియమైన వాళ్ళారా, దేవుని అద్భుత కార్యాలు చూడలేము. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.